అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆమేన్.
ఆమేన్. సిల్వరాజు గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కళ్ళు మూసుకుని అందరూ.
మహాపరిశుద్ధుడైన మా దేవాని పరిశుద్ధమైన పాదాలకు వందనాలు ప్రభావ. తండ్రి, గడిచిన కాలం అంతా నీ చదివిన రెక్కల బట్టి ప్రభావ, పునరుద్ధరణలో ప్రభావ నీ స్తోత్రం తండ్రి. ఎస్తేరు జ్యోతి పట్టి ప్రభావ నీ స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభావ, బిడ్డ అయితే నీ సన్నిధిలో రక్షణ పొందాలని ఇదిగో ప్రభావ ఎన్నాళ్ళు మట్టించి అనుకుంటుంది ప్రభావ. ఈ రోజుకైతే నువ్వు నెరవేరుతున్నావు ప్రభావ, నీ స్తోత్రం తండ్రి. ఆ బిడ్డను రక్షణ తీసుకుని సహాయం దయచే ప్రభావ. ఈ బాప్తిసం పొందుతుండగా ప్రభావ నీ స్తోత్రం తండ్రి. పరలోక ప్రియ బిడ్డగా పెంచమని అడుగుతున్నావు ప్రభావ, నీ స్తోత్రం తండ్రి. అది నీకు నిండైన మెండైన ఆశీర్వాదాల బిడ్డ మీద మంచిని అడుగుతున్నాం ప్రభావ, నీ స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, నా ప్రియమైన బిడ్డని నువ్వు నెరవేర్చే కృప బిడ్డలో దయచే ప్రభావ, నీ స్తోత్రం తండ్రి. ఆ బిడ్డ జీవితాంతం తండ్రి నీ సన్నిధిలో యథార్థంగా నీతిగా యథార్థంగా కృప దయచే ప్రభావ, నీ స్తోత్రం తండ్రి. మీరే సహాయం దయచేయండి. దాసుడికి తండ్రి పరిశీలిస్తుండగా ప్రభావ, బాప్తిసం ఇస్తుండగానైనా ఆయన అభిషేకించినైనా ఆయన ద్వారా ఇంకా అనేక ఆత్మలు రక్షించేందుకు సహాయం దయచే ప్రభావ, నీ స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభుత్వం ఇద్దరు బిడ్డల ప్రభావం నీ సన్నిధిలో ఎదిగి నీ నీతిగా ఎదిగే కృపా బిడ్డలో దయచే ప్రభావ, నీ స్తోత్రం తండ్రి. మీరు సహాయం దయచేసి మీరే అన్ని విషయాల్లో తోడే నడిపించి ప్రభావ, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి సహాయం దయచేయమని యేసయ్య అత్యున్నత నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. క్రీస్తునందు ఎస్తేరు జ్యోతి అనే పేరు గల సోదరి దేవాది దేవుడు 2011 సంవత్సరాల క్రితం ఈ భూలోకములో కన్యమరియ గర్భములో ఆయన పసిబిడ్డగా జన్మించి ఈ లోకములో అనేక అద్భుతాలు, చనిపోయిన వారిని బ్రతికించి, దెయ్యాలు వెళ్ళగొట్టి, రోగులు స్వస్థపరిచి అద్భుతాలు చేయడం ద్వారా ఈ లోకములో ఆయన రుజువై సంచారం చేశారు. నమ్ముచున్నావా? చెప్పు, చెప్పాలి. సంచారం చేసినటువంటి దేవుడు ఆయన సృష్టికర్త అని, దేవాది దేవుడని, ఆయన మాత్రమే లోకానికి ఏకైక రక్షకుడని నమ్ముచున్నావా? ఆయన అద్భుతాలు చేసి ప్రజలందరూ చేసిన పాపాల కోసం, మరి ముఖ్యముగా నీవు చేసిన పాపాల కోసం కల్వరిశిలువలో ఆయన రక్తాన్ని కార్చి ఆయన ప్రాణత్యాగం చేసి ఈ లోకంలో నీ పాపాల కోసం బలయ్యారని నమ్ముచున్నావా? ఆయన కార్చిన రక్తధారలు బట్టి నీ జన్మకర్మ పాపాలు తొలగించబడి శుద్ధీకరణ కలిగి నీవు నీతిమంతులుగా తీర్చబడుతున్నావు. నీకు నమ్మకం ఉందా?
అయితే మరణించినటువంటి యేసయ్య మూడవ దినాన సమాధిని జయించి మృత్యుంజయుడై లేచి ఆయన పరలోకానికి వెళ్ళి ఆరోహణమై ఉన్నాడని, నువ్వు బాప్తిజం పొందుతున్న కారణాన్ని బట్టి ఆయన తొంగి చూస్తూ ఆయన సంతోషిస్తూ ఉన్నాడని, ఆయన సజీవుడిగా ఉన్నాడని నువ్వు నమ్ముచున్నావా?
తీసుకోరా బాబా ఆటొచ్చి
ఆయన మరల మధ్యాకాశానికి రాబోతున్నాడని, ఆయన మధ్యాకాశంలో సంఘాన్ని పేరు పెట్టి పిలుస్తున్నప్పుడు సంఘం అందరితో పాటు నీవు కూడా మధ్యాకాశం వెళ్తావని నమ్మకం నీకుందా? యేసును అంగీకరించిన కారణాన్ని బట్టి ఈ లోకంలో కొన్ని శ్రమలు, కష్టాలు, బాధలు రావచ్చు. ఎలాంటి కష్టం వచ్చినా యేసుని విడిచిపెట్టకుండా ఆయన సాక్షిగా నిలిచి ఆయన కోసం నువ్వు సాక్ష్యం ఇస్తావా?
మైనమైన లాగుతున్నాను.
అయితే నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ యొక్క నామములో నేను నీకు బాప్తిసం ఇస్తున్నాను. ముక్కులు మూసేసి ఇలా కూర్చోగలరు.
ములిగాయి
ముక్కులు మూసుకో, కొంచెం గట్టిగా మూసుకో. ముక్కులో నీళ్ళు పడకుండా కొంచెం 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 కంగారు పడకు.
ములిగాయి ములిగాయి ములగలేదా?
నీ మాట నువ్వే మునిగి
మామూలుగా ములిగాయిలే.
మామూలు కూర్చోమ్మా, కూర్చో
తలకాయ బాగా మొలగాలి,
కూర్చో కూర్చో,
కూర్చో.
గట్టిగా ముక్కు మూసుకో.
కూర్చో, కూర్చో.
ఆమె అంచు వరకు నిలకడగా ఉండము. ప్రభు 11 సంవత్సరాల క్రితము ఆయన కన్య గర్భములో నరుడుగా ఈ లోకములో జన్మించి చనిపోయిన వారిని బ్రతికించి దెయ్యాలు వెళ్ళగొట్టి పాపులు మార్చి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఈ లోకంలో జరిగించారని నమ్ముచున్నావా?
దావీదు మళ్ళీ పోయి దాంట్లో చాలా ఉన్నాయి, చాలా అయ్యి చూడు, జాగ్రత్త.
అద్భుతాలు జరిగించిన దేవుడు ఈ లోకములో ఆయన దేవుడిగా ఈ లోకంలో రుజువయ్యాడని, ఆయనే దేవుడని, ఆయనే సృష్టికర్తని, లోకంలో అనేక నామాలున్నా యేసు ఒక్కడే దేవుడని నీకు నమ్మకం ఉందా?
వెళ్ళి అసలు తక్కువ ఉంటాడు. సెల్లలో డబ్బులు అయ్యి ఉన్నాయి దాంట్లో.
అయితే ప్రజలందరూ చేసిన పాపాల కోసం, మరి ముఖ్యముగా నీవు చేసిన పాపాల కోసం ఆయన కల్వరి శిలువలో రక్తాన్ని కార్చి ప్రాణత్యాగమును చేసి ఆయన మళ్ళా సమాధిని జయించి మూడవ దినాన్ని ఆయన మృత్యుంజయుడై లేచినాడని నమ్ముచున్నావా? ఆయన కార్చిన రక్తాన్ని బట్టి నీ జన్మకర్మ పాపాలు కడిగివేయబడుతూ శుద్ధీకరణ కలిగి నీవు నీతిమంతులుగా తీర్చబడుతూ పరిశుద్ధ లెక్కలో చేర్చబడుతున్నావని నువ్వు నమ్ముచున్నావా? అయితే ఆయన సమాధిని జయించిన లేదు దేవుడు, ఆయన పరలోకాన్ని ఆరోహణమై ఉన్నాడని నీవు బాప్తిజం పొందుతున్న కారణాన్ని బట్టి దేవదూతలతో తొంగి చూచి ఆయన ఎంతో సంతోషిస్తాడని, నీ పేరు ఆయన తన జీవగ్రంథంలో లిఖిస్తున్నాడని నువ్వు నమ్ముచున్నావా? అయితే ఆయన మధ్యాకాశం మరలా వచ్చి సంఘాన్ని పేరు పెట్టి పిలిచినప్పుడు నీవు కూడా సంఘమందరితో పాటు ఎత్తబడి మధ్యాకాశం వెళతావని నీకు నమ్మకం ఉందా? అయితే ఈ లోకములో యేసునామాన్ని ధరించుకుంటున్న కారణాన్ని బట్టి కొన్ని శ్రమలు, కొన్ని కష్టాలు ఈ లోకంలో వస్తాయి. ఎలాంటి కష్టం వచ్చినా యేసుని విడిచిపెట్టకుండా ఆయన కోసం ఆయన సాక్షిగా నిలిచి ఆయన కోసం నువ్వు జీవిస్తావా?
అయితే నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ యొక్క నామములో నేను నీకు బాప్తిస్మిస్తున్నాను.
అవతల ఒకళ్ళు ఎక్కడ చోటు ఉండవు వాళ్ళిద్దరు. ములిగాయి
బాగా ములుగు, కింద కన్నా ములుగు.
మోకం కాదు, కూర్చో కూర్చో కూర్చో. హాయ్.
నాయన అత్యంత కృపగల మా పరమ తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాం ప్రభువా. గతనంలో నీ కూడా కాపాడి నీ రెక్కల నీడన భద్రపరిచి నాయన, ఈ ఉదయకాల సమయంలో నాయన నీ బిడ్డల ప్రభావ యవన బిడ్డలైనా ఎస్తేరు జ్యోతిని అలాగే శివుని ఆశీర్వదించి నాయన, ఈ రోజు మంచి ప్రేరేపణ వారికి ఇచ్చి నాయన బాప్తిసం పొందాలని ప్రభువా, నువ్వు వచ్చి రాకడ బహు దగ్గరగా ఉందని ఆలోచనతో ప్రభువా బిడ్డలు వచ్చి నాయన ఈ సమయంలో మీ దాసుల ద్వారా బాప్తిసం తీసుకుంటుండగా బిడ్డలు మీరు ఇద్దరిని కూడా మిక్కిలిగా ఆశీర్వదించండి, దీవించి బలపరచండి నాయన. సాతానుడు నాయన ఇటు క్రియ చేసినప్పటికీ తొలగిపోకుండా నాయన నీ కృపలో భద్రపరిచి నాయన నీ సాక్షులుగా ఉంటాక నీ కృప దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము నాయన. కడ వరకు కూడా నాయన నీ నీతిని నీ రాజ్యాన్ని ఎదిగేటట్లు సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డలిద్దరిని ఆశీర్వదించండి నాయన. అలాగే బాప్తిసం ఇచ్చిన మీ దాసులను కూడా బలపరిచి నాయన ఇంకా అనేక మంది నాయన ఆయన చేతుల ద్వారా బాప్తిసం ఇవ్వడానికి నీ కృప దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దీవించి బలపరిచి నీ యొక్క సహాయం దయచేయండి. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి దీవించి బలపరిచి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ నూతన సంవత్సరము జనవరి నెల 11వ తేదీ మరి 16వ తేదీ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క నామంలో బాప్తిసం పొంది ఉన్నటువంటి శిరోమణి, ఎస్తేరు జ్యోతి ఆ బిడ్డలిద్దరికీ ఈ బాప్తిసాల కార్యక్రమంలో ఏకీవించినటువంటి ప్రతి బిడ్డకి ప్రభు వచ్చే పర్యంతం ఆయన కృప నిత్యము తోడునీడగా ఉండి కాపాడి నడిపించును గాక.
ప్రేమ ఆమేన్.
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 అందరికీ వందనాలు.